మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మిత్రులందరికీ నా నమస్కారములు. నేను మీ Subhash, Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. వికారాబాద్లో ఇంకో బ్రాంచ్ ఉంది. రాజమండ్రి, నరసాపురం ఆంధ్రాలో మనకు రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. ఈ వైద్యంలో గత పదహారు సంవత్సరాల నుంచి ఉన్నాను. ఈ వైద్యంలో ట్రైనింగ్ కూడా ఇస్తాను. గత పది సంవత్సరాలుగా ఎంతోమందికి ట్రైనింగ్ ఇచ్చాను. అండ్ ఎంతోమంది కూడా వాళ్ళు ఇండివిజువల్గా, ఇండిపెండెంట్గా ప్రాక్టీస్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నడుము నొప్పి గురించి, మన వైద్యంతో మనం నడుము నొప్పి నుంచి ఏ రకంగా బయటపడవచ్చు అనే విషయాల మీద చెప్పాలనుకుంటున్నాను. ప్రపంచంలో ఎవరైనా సరే ఏదో ఒక దశలో నడుము నొప్పి నుంచి పాస్ అయిన వాళ్ళే ఉంటారు. అంటే నేనేమంటే నడుము నొప్పి ప్రాబ్లం ఈ ప్రపంచంలో అందరికీ ఏదో ఒక టైంలో కనీసం నడుము పట్టేయడమో, బ్యాక్ స్ట్రెయిన్ అవ్వడమో, అలా ఏదో ఒక సందర్భాల్లో నడుము నొప్పి అనుభవించిన వాళ్ళే ఉంటారు. ఈరోజు మనం ఉంటున్న జీవన విధానం వల్ల, జీవన శైలి వల్ల చాలామందికి నడుము నొప్పి వస్తుంది. అండ్ నాకున్న సమాచారం, నేను చూస్తున్న దాని ప్రకారం ఏంటంటే చాలామంది, అంటే కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ, చాలామంది నడుము నొప్పితో బాగా సఫర్ అవుతున్న సందర్భాలు ఉన్నాయి. మరి ఒకసారి నడుము నొప్పి వచ్చిందంటే ఇంకా మనం జీవితాంతం నడుము నొప్పితో బాధపడాల్సిందేనా? అలా ఏం లేదు. మన వైద్యం ద్వారా, కొన్ని ఆహార నియమాల ద్వారా, కొన్ని చేయవలసినవి చేసుకుంటూ, చేయకూడనిది చేయకుండా ఉంటూ మన వైద్యం ద్వారా ఖచ్చితంగా బయటపడ బయటపడవచ్చు. Acupuncture is very famous for very famous for pain management and cure. Acupuncture why వైద్యం వైద్యానికి throughout the world pain management and క్యూర్లో మంచి గుర్తింపు ఉంది. సో మన వైద్యం ద్వారా నడుము నొప్పి నుంచి మనం సునాయాసంగా బయటపడడానికి అవకాశం ఉంది. పేషెంట్ మన దగ్గరికి వస్తే మనం మన సెంటర్లో మనం ఏం చేస్తాము, పేషెంట్కి ఎందుకు వచ్చింది అనేది మనం డయాగ్నోస్ డయాగ్నోజ్ చేసే ప్రయత్నం చేస్తాము. మీరు అంటుకు మీరు అనుకున్నట్టు నడుము నొప్పి వచ్చిందంటే నడుము నడుము నొప్పి గల ఆ కారణము నడుము దగ్గరనే ఉండదండి, ఆ కారణం ఎక్కడో ఎక్కడో ఉంటుంది.
అంటే మన బాడీలో ఎక్కడో ఉంటుంది. సో ఆ ఎక్కడుందని పసిగట్టడమే ఒక ఆక్యుపంచర్ ఆక్యుపంచర్స్ యొక్క ప్రత్యేకత. నడుమన్నది విక్టిమ్, అది అక్కడ ఇబ్బంది వస్తుంది. ఆ ఇబ్బందిని మన ఆక్యుపంచర్ పరి పరిభాషలో మనం అర్థం చేసుకొని ఎక్కడ ఏం చేస్తే ఆ సమస్య తగ్గుతుంది అంటే, నడుము నొప్పి వచ్చింది కాబట్టి కేవలం నడుము దగ్గరనే మనం ట్రీట్మెంట్ చేస్తే, కేవలం నడుము దగ్గర మనం నడుము దగ్గరనే చేయాలని ఏం లేదండి. మనం నడుమును ఉపయోగించుకోకుండా నడుమును ఉపయోగించుకోకుండా కూడా మనం వైద్యం చేయొచ్చు. సో నా నా దగ్గరికి వచ్చిన పేషెంట్స్ పేషెంట్స్కి నేను అనేక రకాలు చేస్తాను. కొందరికి ఓన్లీ చెవులు ఉపయోగించి చేస్తాను, తలలో పాయింట్స్ చేస్తాను, బాడీ అంత పాయింట్స్ చేస్తాను, కొందరు కొందరు డైరెక్ట్గా ఆ నడుము దగ్గర పాయింట్స్ చేస్తాను, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ప్రకారంగా. సో వాళ్ళ వాళ్ళకు వచ్చిన కాజిటివ్ ఫ్యాక్టర్ అంటే దేని వల్ల వచ్చింది అది చూసుకొని దాని ప్రకారంగా పాయింట్స్ సెలెక్ట్ చేస్తాను. సో ఇక్కడ నేను వచ్చినప్పుడు acupuncture, chiropractic, therapeutic massage, cupping, కొన్ని స్పెసిఫిక్ ఎక్సర్సైజ్, డైటరీ చేంజెస్ ఇవన్నీ చెప్తాను. సో ప్రా సమస్య చిన్నగా ఉందనుకోండి, మీరు ఇంటి దగ్గర ఉంటూ ఏ రకంగా తగ్గించుకోవచ్చు. ఎస్, సులభమైన పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ అండ్ ఈజీ పాయింట్స్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా చూడండి, నడుము నొప్పికి ఒక నాలుగు పాయింట్స్ చెప్తాను, జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి. చూడండి, మీరు ఇట్లా ఫిస్ట్ ఇలా ఫిస్ట్ అనుకున్నారు అనుకోండి, చూడండి ఇక్కడ ఉంటుందా, ఇక్కడ ఒక పాయింట్ తీసుకోండి. దాని తర్వాత ఒక బొటన ఒక బొటనవేలు గ్యాప్లో సేమ్ అదే లైన్లో ఇంకో పాయింట్ తీసుకోండి. ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయ్యారనుకోండి, ఇలా నొక్కండి, పోయేదేం లేదు కదా, మీకు అన్ని పాయింట్స్ కవర్ అవుతాయి కదా, ఇబ్బంది ఏం లేదు. మన ట్రీట్మెంట్ వల్ల సైడ్ సైడ్ బెనిఫిట్స్ తప్ప సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. లేదు స్పెసిఫిక్గా చేయాలనుకుంటే ఇక్కడ ఒక పాయింట్, ఎలా పాయింట్ పసిగట్టాలో చూడండి, ఇలా ఫోల్డ్ చేస్తుంది కదా, ఈ బొడిపు వచ్చింది కదా, సో బొడి పక్కనే, ఈ బొడి పక్కనే, ఓకే, ఈ ఈ బొడిపకు స్ట్రైట్గా చూడండి, ఇక్కడ పాయింట్, సేమ్ దీని స్ట్రైట్ లైన్లో ఇక్కడ పాయింట్, ఎంత వన్ ఫింగర్ విడ్త్. సో అట్లా ఈ పాయింట్ ఇట్లా ఇట్లా ఒక టూ త్రీ మినిట్స్ స్టిమ్యులేట్ చేసుకోండి, అట్లా ఈ పాయింట్ స్టిమ్యులేట్ చేసుకోండి ఇట్లాగా. దాని తర్వాత ఏం చేయాలి చూడండి, ఈ ఈ ఎముక ఉంది కదండి, ఈ ఎముక ఉంది కదా చూడండి, ఈ ఎముక ఇటు ఇదొక పాయింట్, సేమ్ అట్లాగే ఇట్లా మీరు కిందికి వెళ్ళండి, ఇలా కిందికి వెళ్ళండి, మీకు డిప్రెషన్ వస్తుంది. ఓకే, ఇక్కడ ఒక పాయింట్, సో ఇదొక పాయింట్, ఇదొక పాయింట్, దాని తర్వాత ఇదొక పాయింట్, ఇదొక పాయింట్. ఈ ఈ నాలుగు పాయింట్స్ పైన మీరు రెగ్యులర్గా ఇదొక టూ మినిట్స్, ఇదొక టూ మినిట్స్, ఇదొక టూ మినిట్స్, ఇదొక టూ మినిట్స్, లేదు ఇది త్రీ మినిట్స్, ఇది త్రీ మినిట్స్, ఇది త్రీ మినిట్స్, ఇది త్రీ మినిట్స్. మళ్ళీ అసలు అంత టైం లేదు మీకు, ఇది వన్ మినిట్, ఇది వన్ మినిట్, ఇది వన్ మినిట్, ఇది వన్ మినిట్. అట్లాగా మీరు మీరు ఒక హ్యాండ్కి చేసుకోవచ్చు ఒకసారి, ఇంకోసారి ఇంకో హ్యాండ్కి చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఎక్కడ పెయిన్ ఉంటే ఈ ఏరియాలో పెయిన్ ఉందనుకోండి, మీకు కంప్లీట్ ఇట్లా ఈ ఏరియాలో పెయిన్ ఉందనుకోండి, చూడండి ఇట్లా ఇట్లా బెల్ట్ లాగా ఈ ఏరియాలో పెయిన్ ఉందనుకోండి, ఇప్పుడు నేను చూపించే పాయింట్స్ మీకు అద్భుతంగా పనిచేస్తాయి. మీరు అసలు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు పాయింట్లో అర్థం కావట్లేదు చూడండి, జస్ట్ ఇగో ఈ ఈ లైన్ మీద చూసుకోండి, ఈ లైన్ మీద ఇలా నొక్కండి, ఇబ్బంది ఏం లేదు కదా. లేదు ఇలా పెన్సిల్ తీసుకోండి, మీకు చూపించడానికి నేను ఇలా పెడతాను, లేకపోతే మీకు కన్వీనియంట్ ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇలా ప్రెస్ చేయండి, ఇలాగా అట్లాగా ఇలా ప్రెస్ చేయండి. ఒకవేళ మీకు తెలియక ఇంకో పాయింట్ పైన నొక్కినా మన వైద్యంలో మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, సైడ్ బెనిఫిట్సే. సో కాబట్టి ఇలా ఇలా నొక్కండి, ఇలా ఇలా నొక్కండి, పెన్తో నొక్కండి, థమ్తో నొక్కండి, ఎట్లా నొక్కినా పర్లేదు. మనకు కావాల్సింది ఆ పాయింట్ ప్రేరేపించబడాలి, ఆ పాయింట్ స్టిమ్యులేట్ అవ్వాలి, అదే మన టార్గెట్. ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు ఆహార నియమాలు పాటిస్తూ ఒకవేళ సమస్య కనుక చిన్నదిగా ఉంటే ఆర్ ఈ మధ్య స్టార్ట్ అయితే ఈ పాయింట్స్ మీరు చేసుకోవచ్చు, ఈ సమస్య నుంచి బయటపడతారు. సమస్య కనుక తీవ్రంగా ఉంటే నన్ను సంప్రదించే ప్రయత్నం చేయండి. లేదు నాలాగా మీకు లోకల్గా ఎవరైనా ఆక్యుపంచర్ ఆక్యుపంచర్ థెరపిస్ట్లు ఉంటే వాళ్ళు సంప్రదించే ప్రయత్నం చేయండి. అండ్ మీ సమస్య నుంచి మీరు బయటపడే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.